హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi Sarees, Rajahmundry Tadithota P S V complex అండి. ఈరోజు మీకు చూపించబోయే ఐటమ్ కోయంబత్తూర్ సీకో అండి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ ఐటమ్ ఒక రేంజ్లో వెలుగు వెలిగిందనమాట. ఇప్పుడు ఆ ఐటమ్ అంతా కూడా మీ ముందుకు తీసుకొచ్చాం. మార్కెట్లో ఎక్కడ దొరకని ఐటమ్ అండి ఇది. మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి, కొంచెం లెంత్ ఎక్కువ ఉండొచ్చు, ఎందుకంటే piece to piece, colour to colour మొత్తం అన్నీ కూడా మీకు వివరంగా మీకు వీడియోలో చూపించేస్తాం. దానిలో వీడియో కొంచెం ఎక్కువ ఉంటుంది. పీస్ టు పీస్ అన్నీ చూపిస్తాం కాబట్టి అంతా కూడా చూడండి. ఇదిగో బ్రౌన్ కలర్ అండి ఇది. పెద్దవాళ్ళకి లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళు ఈ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయన్నమాట. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువే ఉండదు శారీ మాత్రం. ఇవన్నీ ఓపెన్ బార్డర్ అండి. ఇది పీస్టల్ కలర్కి లావెండర్ అంచు వస్తుంది. ఎవరికైనా శారీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, మేము మీకు క్లియర్ పిక్ అనేది మళ్ళీ రిటర్న్ పెడతాము. దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. పక్కా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది. కోయంబత్తూర్ సీకో. ఈ శారీస్ ఒకప్పుడు వాడిన వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ క్వాలిటీ గురించి. మీకు కలర్ టు కలర్ అన్నీ కూడా క్లియర్గా మేము చూపిస్తాము. అండ్ ఆరెంజ్కి లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. అన్నీ కూడా కలర్ సెట్ చూపిస్తున్నామండి. ఏది కూడా సింగిల్ పీస్ పెట్టుకొని మేము సింగిల్ పీస్ అయితే చూపించడం లేదు. మా కలెక్షన్ అంతా కలర్ సెట్లోనే ఉంటుంది. ప్రతి చీర ఒక డిజైన్కి ఒక కలర్ సెట్ అనేది కంపల్సరీ ఉంటుందండి. సింగిల్ పీస్ అనేది అయితే ఉండదు, చాలా తక్కువ. వీటికి ఇమిటేషన్స్ తీసుకొచ్చి దీనికి వాల్యూ లేకుండా చేశారండి. ఇదైతే ఇమిటేషన్ కాదు, ఒరిజినల్ కోయంబత్తూర్ సీకో వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్. హోల్స్ చూపించు, ఇది చూపించే పక్కా హ్యాండ్లూమ్ అండి ఇదంతా కూడా. చేతి మగ్గం అండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ఇది. బెంటెక్స్ బార్డర్లో బుట్టీస్ అండి, ఓపెన్ బార్డర్ అంటారు దీన్ని. అంచులో బుట్ట వస్తుందండి, పైన అయితే ఏ బుట్ట రాదు. డిఫరెంట్ షేడ్ అనమాట ఇది. సపోటా కలర్కి దగ్గర దగ్గరగా వస్తుంది ఇది.
గ్రే కలర్కి పింక్ అండి. చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ మాత్రం చాలా వెయిట్లెస్ ఇది. మీకు ఇలాంటి వీడియో కూడా ఎవరు చేసి ఉండరు, ఎక్కడ దొరకదు కూడా ఐటమ్, చాలా రేర్ అనమాట. ఇంత స్టాక్ అనేది, ఇంత కలెక్షన్ అనేది మెయింటైన్ చేయడం చాలా కష్టం, చాలా రేర్ కూడా దొరుకుతుంది మీకు. నెమలికంఠం కలర్ అండి, డార్క్ నెమలికంఠం కలర్కి పింక్ అనమాట. ఇది పింక్కి లావెండర్ మిక్స్ అనమాట. ఇది లావెండర్కి గ్రీన్ అండి. ఇవన్నీ అంచు బుట్టాలండి. ఈ డిజైన్ పేరు అంచు బుట్టాస్ వస్తాయండి. ఓపెన్ బార్డర్ మీద అంచు బుట్టీస్, పక్కా హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ శారీ ఉండదు. మేము హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని చెప్తాం, సిల్క్ మార్క్ అయితే సిల్క్ మార్క్ అంటాం, ప్యూర్ అయితే ప్యూర్ అని చెప్పేస్తామండి. బ్రిక్ కలర్ అండి ఇది. బ్రిక్ కలర్కి గ్రీన్ క్రాస్ ఇది. చూడండి ఎంత బాగుంది కలర్, బ్రిక్ కలర్. పెసర ఎల్లో అండి ఇది. పెసర ఎల్లోకి ఈ కలర్ వచ్చింది ఆరెంజ్. లోపల పళ్ళు మార్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు ఇది త్రీ షేడ్ లాగా. ఇది ఒక్కసారి మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఒక డిజైన్లో ఈ కలర్స్ అండి. కోయంబత్తూరు సీకో అండి ఇవి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకరకాల శారీస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీకు ఓన్లీ ఒక డిజైన్లోనే ఇన్ని కలర్ చార్ట్ ఇచ్చాం. ఇప్పుడు కడ్డీ బార్డర్ అండి, దీంట్లోనే సేమ్ దీంట్లోనే కడ్డీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి బ్లాక్ అనేది ప్యూర్ బ్లాక్, బ్లాక్కి గ్రీన్. ఇది పెద్దవాళ్ళే కాకుండా మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కంఫర్ట్గా కట్టుకోవచ్చండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాటన్ అనేది వాడుతున్నారు కానీ కాటన్ అనేది బరువు వస్తుంది. ఇది కాకపోతే చాలా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. సీకో అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వాడిన వాళ్ళకి చాలా తెలుస్తుంది అనమాట దీని గురించి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి దీంట్లో. ఇది డార్క్ నావీ బ్లూ అండి. మీకు ప్రతిదీ కూడా డిజైను, పళ్ళు అన్నీ చూపిస్తున్నామండి.
మా షాప్ అడ్రస్ కూడా లొకేషన్లో స్క్రీన్ మీద మేము ఇది పెట్టామండి, స్కానర్ పెట్టామండి. ఎవరికైనా తెలియకపోతే, అడ్రస్ కరెక్ట్గా తెలియకపోతే ఒకసారి స్కాన్ చేశారనుకోండి, మా అడ్రస్ పూర్తిగా క్లియర్గా మీకు రూట్ మ్యాప్ చూపిస్తుందండి. అది ఒకసారి గమనించ గమనించాల్సిందిగా కోరుతున్నాం. గ్రేకి గ్రీన్ అండి. ఇది డస్ట్ కలర్ అండి, డస్ట్ కలర్కి గ్రీన్. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ ఇది. ఇది బ్రిక్ కలర్ అండి, బ్రిక్కి గ్రీన్. స్టాక్ కూడా ఇప్పుడు వచ్చింది. అవి కూడా సీకోలేనే, అవి చూపించు ఒకసారి. అవి కూడా సీకో అండి. అవన్నీ డి డిజైన్ డివైడ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చింది స్టాకు. మీకు అవన్నీ వీడియోలో ప్రతి చీర పీస్ టు పీస్ చూపిస్తామండి. మీకు పీస్ టు పీస్ అనేది ఎవరు చూపించరు. జస్ట్ పైన ఒక రెండు శారీస్ వేసి మా దగ్గర దొరుకుతాయి అంటారు. మన దగ్గర అలా ఉండదండి, ప్రతిదీ పీస్ టు పీస్ చూపిస్తాం. ఆనియన్, ఇదో డిఫరెంట్ కలర్ అనమాట. ప్రతి వీడియోలోనూ ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క డిజైన్ శారీ అనేది ఉంటుందండి మన వీడియోలో. లావెండర్ బ్లూ అండి ఇది. ఫుల్ బ్లాక్ అండి. బ్లాక్ ఫ్యాన్స్కి కరెక్ట్గా సూట్ అయిపోద్ది ఇది. ఇవన్నీ కూడా కడ్డీ బార్డర్ అండి. సెకండ్ డిజైన్ ఇదంతా. కింద ఒక డిజైన్ చూపించాను, ఇది రెండో డిజైన్ అండి. ఉల్లిపొర రంగు గ్రీన్ ఇది. మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్కి వైన్ కలర్ వచ్చింది ఇది.
డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉంటాయి మన దగ్గర. మనం వీడియోలో ఫుల్గా చూడండి, కరెక్ట్గా మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ క్లియర్గా తెలుస్తాయి. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదనమాట. నెక్స్ట్ ఏ శారీ వస్తుంది అనేది క్లియర్గా తెలియదండి. ఇవన్నీ కూడా ఓన్లీ కడ్డీ బార్డర్స్ అండి. చూడండి కలర్ మ్యాచింగ్స్ ఇవన్నీ ఇలా చూస్తే మీకు కలర్ మ్యాచింగ్స్ తెలుస్తాయి ఇవన్నీ. ఇవన్నీ కలర్ మ్యాచింగ్ అనమాట. ఓన్లీ కడ్డీ బార్డర్స్లోనే కలర్ మ్యాచింగ్ ఇవన్నీ ఇన్ని వచ్చే కలర్ మ్యాచింగ్స్. క్వాంటిటీ మాత్రం మన దగ్గర ప్రతి పీస్కి క్వాంటిటీ ఉంటుందండి. ఇప్పుడు ఇంకోటి థర్డ్ డిజైన్ అండి. ఇది గ్యాప్లోనే అదే ఓపెన్ బార్డర్లోనే చిన్న బుట్ట వస్తుందండి. ఈ డిజైన్ వేరు. ఇది కూడా ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఇవన్నీ ఒకటే కాస్టే ఉంటాయి ఏ శారీ తీసుకున్నా కూడా. కలర్స్ కూడా అంతే, ఒక డిజైన్లో వచ్చిన కలర్స్ ఇంకో డిజైన్లో రావండి. కాంబినేషన్స్ కానీ మారుస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇది ఒక colour green, black and green అండి, ఫుల్ బ్లాక్ అండ్ గ్రీన్. చాలా లైట్ వెయిట్ అండి ఇది మాత్రం. బిస్కెట్ కలర్ అండి ఇది. బిస్కెట్ కలర్కి వైన్ కలర్, వైలెట్ అండి ఇది, వైలెట్ గ్రీన్. మీకు ఇంతవరకు ఎవరు కూడా ఇంత క్లియర్గా ఇలాంటి స్టాక్ని చూపించి ఉండరండి ఎవరు కూడా. ఫస్ట్ టైం మన శ్రీనివాస కంచి శారీస్లో చూపిస్తున్నాం. రాణి కలర్కి గ్రీన్ ఇది. తేనె కలర్కి గ్రీన్ కలర్ వస్తుంది అంచు. బ్రిక్ కలర్, బ్రిక్ అది డస్ట్ కలర్ అనమాట. పీస్టల్ కలర్ అనొచ్చు, డస్ట్ కలర్ అంటారు. ఎన్ని వచ్చాయి చూడండి. ఒక్క ఫ్యాబ్రిక్లోనే మీకు ఇన్ని శారీస్ వచ్చాయి. మీకు ఎంత పెద్ద షోరూమ్కి వెళ్ళినా మూడు నాలుగు ఐదు అంతే, అంత అంతకుమించి ఎక్కువ చూపించలేరు కూడా ఇవి. మన దగ్గర మాత్రం క్వాంటిటీ మాత్రం ఫుల్గా ఉంటాయి ఇవి. చూడండి ఇవన్నీ బెంటెక్స్ బార్డర్లోనే కలర్ సెట్ అనమాట ఇవి. ఇంకా ఉన్నాయండి, ఇంకా చూపిస్తాం మేము.
ఇదిగోండి, ఇది బార్డర్లెస్ అండి. మీ ఇప్పుడు ఇందాక చూసినవన్నీ కూడా విత్ బార్డర్ అనమాట, అంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా కాంట్రాస్టే, కాకపోతే పళ్ళు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్లో మాత్రం ఎటువంటి డిజైన్ ఉండదు, ప్లెయిన్ అనమాట, బార్డర్లెస్ వస్తుంది. మీకు ఇది బార్డర్ లేకపోవడం వల్ల ఇంకా లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట చీర. ఇది ట్రయాంగిల్ డిజైన్ అనమాట ఇది. ఇది ఫ్లోరల్ అండి, బ్రౌన్ కలర్, చాలా బాగుంటుంది కలర్ మొత్తం. మీరు కలర్లు ఎంచుకోవడానికి కూడా కన్ఫ్యూజ్ అయితే అవుతారండి, అలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి ఇవి. నెమలికంఠం కలర్ ఇది, నెమలికంఠం కలర్కి పింక్, డార్క్ పింక్ వచ్చిందండి ఇది. ఇది బ్రౌన్ కలర్ అండి, ఇది బ్లూ బ్రౌన్ వస్తుంది, ఇది బ్లూ మిక్స్ అవుతుంది కొద్దిగా. ఈ బార్డర్లెస్ అయితే ఏతో సంబంధం లేదండి, ఎవరైనా కట్టేయచ్చు, చాలా క్లాసీ లుక్ వస్తుంది అన్నీ కూడా. మస్టర్డ్కి వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుందండి, ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇది. అండి. ఇది బ్రౌన్ రెడ్ అండి, ఇది ఇది కలర్ కూడా చాలా బాగుంది, డార్క్ అండ్ లైట్. లావెండర్, ఇది కూడా చాలా బాగుంది, లావెండర్కి గ్రీన్ అండి కాంబినేషన్. ఇది రెక్సోనా, ఇది పేస్టల్ కలర్. ఇది బ్లాక్, ఫుల్ బ్లాక్ గ్రీన్ అనమాట. ఇది గ్రే, గ్రే పింక్ అండి. ఇది గ్రీను, మస్టర్డ్, చాలా బాగుంది కలర్ అయితే ఇది. బార్డర్లెస్లో ఇవన్నీ అండి కలర్స్. ఓన్లీ బార్డర్లెస్లోనే ఇన్ని కలర్స్ వచ్చాయన్నమాట. డిజైన్స్ కూడా మీకు ఒక నాలుగు మూడు నాలుగు డిజైన్స్ మిక్స్ అవుతాయి దీంట్లో. అన్నిట్లోనూ కలర్ చార్ట్ ఉన్నాయండి. ఇప్పుడే మీకు ఇవన్నీ చూపించాను దీంట్లోని. నెక్స్ట్ ఇదే ఫ్యాబ్రిక్లోనే మీకు కంచి బార్డరు, తర్వాత దీంట్లో ఇక్కత్తు, దీంట్లోనే బార్డర్లెస్ అవి కూడా చూపిస్తానండి. ఇంకో రకం కూడా బార్డర్లెస్ ఉంది. నెక్స్ట్ వీడియోలో బార్డర్లెస్ అన్ని చూపిస్తామండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకరకాల డిజైన్స్ అన్నీ కూడా మీరు చూడండి. ఓకే అండి, thank you.